అయినప్పటి నుండి మన గవర్నమెంట్ చేసిన ప్రతి కార్యక్రమాన్ని ప్రజలకి సోషల్ మీడియాలో షేర్ చేస్తున్నా అధ్యక్ష. అధ్యక్ష, ముందుగా ఒక సెల్ఫీ తీసుకుందాం అధ్యక్ష.
ఫిల్టర్ పెట్టు, ఫిల్టర్ పెట్టు.
ఫిల్టర్ పెట్టే ఉంది.
ఫిల్టర్లోనే ఇలా ఉన్నామా?
ఈ ఫోటోను అధ్యక్ష నేను ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, ట్విట్టర్లో షేర్ చేస్తా అధ్యక్ష. అట్లాగే మంచి మంచి ఫిల్టర్స్ ఉన్న కొత్త రకం ఫోన్లని వీలైనంత తక్కువ ధరకే అందించే విధంగా చర్యలు తీసుకుంటాము అధ్యక్ష.
Silence, silence. ఫైనల్గా సీఎం గారిని కన్క్లూజన్ ఇవ్వాల్సిందిగా కోరుచున్నాను.
అధ్యక్ష, ఒక దేశ అభివృద్ధి తెలుసుకోవాలంటే ఆ దేశ మహిళల పరిస్థితి తెలిస్తే చాలు. అలాగే మన మహిళలు ఈరోజు గృహిణిగానే కాకుండా రైతుగా, పోలీసుగా, డాక్టర్గా, లాయర్గా, సైంటిస్ట్గా, చివరికి జవాన్గా కూడా సేవలు అందిస్తున్నారు. అధ్యక్ష, గిన్నెలు తోమే స్థాయి నుండి గిన్నీస్ బుక్ వరకు, జై కిసాన్ నుండి జై జవాన్ వరకు మన పాత్ర ఎనలేనిది. అధ్యక్ష, మనకు చంటి పిల్లల్ని ఆడించడం తెలుసు, చంద్రయాన్ని అధిరోహించడం తెలుసు, అన్నం వండడమే కాదు అన్ని రంగాల్లో రాణించడం తెలుసు. మెతుకు మెతుకులో తినేవాడి పేరు ఉంటుందో లేదో తెలియదు, కానీ ప్రతి మనిషి బతుకులో మహిళ పాత్ర ఉంటుంది. అందుకే ఆడవాళ్ళం బాగా తినాలి. మనం ఆరోగ్యంగా ఉంటేనే కుటుంబము, సమాజం ఆరోగ్యంగా ఉంటుంది. పాలిచ్చే అమ్మ నుండి పాలించే నేతలుగా మనం ఎదిగినప్పుడే ఆడవాళ్ళంటే అబల కాదు సబల అని ప్రపంచానికి చాటి చెప్పిన వాళ్ళం అవుతాం అధ్యక్ష.